నమస్తే అవధాని. గ్లోబల్ విలేజ్ అన్న కాన్సెప్టు క్రమంగా తన అస్తిత్వాన్ని కోల్పోతుందా? ఈ సందేహం కానీ ఈ ప్రశ్న కానీ ఎందుకు వస్తుందంటే, ప్రపంచవ్యాప్తంగా ఈ మధ్య జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఇటువంటి సందేహాలు అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే బయట వాళ్ళు వెళ్ళిపోండి అని చెప్పి తాజాగా నిన్న లండన్లో చాలా పెద్ద ఆందోళన జరిగింది. దాదాపు లక్ష మంది పాల్గొన్నారు. వీళ్ళంతా ఏమంటారంటే, బయట మించి బయట నుంచి వలస వచ్చిన వాళ్ళు చాలామంది మా వనరుల్ని వాడుకుంటున్నారు, మాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, మా ఉపాధిని అవకాశాలని కో మేము కోల్పోవాల్సి వస్తుంది, వాళ్ళు కొట్టేస్తున్నారు అనేది వాళ్ళ ఆరోపణ. సరే, పొలిటికల్గా దీనికి అవసరమైన మద్దతు దొరికింది, ఇదంతా సరే. కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళు స్థానికులతో కంపేర్ చేస్తే చాలా తక్కువ వేతనాలకు పనిచేస్తున్నారు అనేది ఆయా కంపెనీలు లేదా వాటి అకౌంట్స్, ఫైనాన్షియల్ డీటెయిల్స్ ఇవన్నీ బయటపెడుతున్నాయి. స్థానికులకి బయట వాళ్ళతో కంపేర్ చేస్తే వాళ్ళు తక్కువ వేతనాలు ఇస్తున్నారు. అది ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల జరుగుతుంది, ఇంక్లూడింగ్ అవర్ తెలంగాణ. ఎందుకంటున్నానంటే మాట, మనకి బీహార్ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, ఒరిస్సా నుంచి, చాలా చోట్ల నుంచి వీళ్ళు వస్తున్నారు పని వాళ్ళు. వాళ్ళకి ఇచ్చే జీతము, వాళ్ళకి ఇచ్చే వేతనము రోజుకి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు మాత్రమే. అదే స్థానికులు అయితే పద్నాలుగు వందలు పదిహేను వందలు తక్కువ రావట్లేదు. సో వాళ్ళనే తీసుకుంటున్నారు. రెండోది, వాళ్ళు ఏ పనైనా ఎంత రిస్క్ అయినా చేసుకుని చేస్తున్నారు, స్థానికులు చేయట్లేదు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని చాలామంది ఏం చేస్తున్నారంటే బయట వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో అదే జరుగుతుంది, రైట్? ఇది కొన్ని సెక్టర్స్ సంబంధించి, not not all, కొన్ని సెక్టర్స్ సంబంధించి అదే పని జరుగుతుంది. ఇదే పరిస్థితి, ఇదే విషయం మీద అమెరికాలో కూడా జరుగుతుంది. ఈ మధ్యగా న్యూజిలాండ్లో గొడవ జరిగింది. మొన్న నిన్న యుఎస్ సారీ ఇంగ్లాండ్లో జరిగింది. ఇదంతా కూడా అసలు విషయం ఏమిటి అంటే, ఎక్కువ మంది ఇక్కడికి వలస వచ్చి, అక్రమంగా వలస వచ్చి, అంటే సక్రమం అక్రమం, సక్రమం అంటే అఫీషియల్గా ఆయా గవర్నమెంట్స్ పర్మిట్ చేసేది, అక్రమం అంటే ఆయా గవర్నమెంట్స్ పర్మిషన్తో సంబంధం లేకుండా దొడ్డిదారులని ప్రవేశం. ఈ దొడ్డిదారుల ప్రవేశం అనేది అన్ని దేశాల్లోనూ ఉంది. మనము బంగ్లాదేశ్ నుంచి మిగిలిన పొరుగు దేశాల నుంచి ఇటువంటి పరిస్థితి ఎదుర్కొంటున్నాం. మయన్మార్ నుంచి వచ్చిన, బంగ్లాదేశ్ నుంచి ఉంది, మయన్మార్ నుంచి ఉంది, మయన్మార్ నుంచి రోహింగ్యాలు వస్తున్నారు. ఇవన్నీ మనకు తెలుసు, మన దేశంలో ఉన్నది. అక్కడ బయట countries, African countries, European countries and some other countries, వీటి నుంచి అక్కడ వస్తున్నారు. వీళ్ళు ఇదంతా ఏమిటంటే వాళ్ళకి పనిచేసే హక్కు దొరికే వరకు వాళ్ళని క్యాంప్స్లో పెట్టి పోషిస్తుంది గవర్నమెంట్. మేము పన్నులు కడుతున్నాము, మా వల్ల వచ్చిన డబ్బుతోటి వాళ్ళకి ప్రయోజనం చేకూర్చడం ఏమిటి అనేది స్థానికుల ఆందోళన. రెండోది, మాకు వచ్చే ఉపాధి అవకాశాలు వీళ్ళు కొట్టేస్తున్నది రెండో ఆరోపణ. రెండు నిజమే, దాంట్లో అవాస్తవాలు ఏం లేవు. మొన్నటి వరకు కూడా ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగు ఏళ్ల క్రితం వరకు కూడా, మొన్న అంటే నా లెక్కది, మూడు నాలుగు ఏళ్ల క్రితం వరకు కూడా వలసవాదుల్ని ఆయా governments for whatever reasons it is, దానికి హ్యుమానిటీ అని పేరు పెట్టారు లేదా విస్తృతమైనది వేరే వేరే అర్థాలన్నీ ఇచ్చి వాళ్ళని హక్కులు చేర్చుకోవడం వరకు బాగుంది. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే స్థానికులు మైనారిటీలు అయిపోతున్నారు, బయట నుంచి వచ్చిన వాళ్ళు మెజారిటీలు అవుతున్నారు. ఈరోజు లండన్లో అదే పరిస్థితి ఉంది. లండన్లో ముస్లిమ్స్ మెజారిటీ అయిపోతున్నారు, క్రమంగా వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. స్థానిక సంస్థల మీద వాళ్ళ ఆధిప వాళ్ళ అజమాయిషి ఆధిపత్యం పెరుగుతుంది. అమెరికాలో కూడా ఇదే పరిస్థితి. క్రమంగా ఎలక్టెడ్ పొజిషన్స్కి, టాప్ పొజిషన్స్కి భారతీయులు బయట వాళ్ళు వస్తున్నారు. అంటే భారతీయులు అంటే భారతీయ మూలాలు ఉన్న వాళ్ళు వస్తున్నారు, మైగ్రేట్ అయ్యి అక్కడ గ్రీన్ కార్డ్స్ తీసుకునే వాళ్ళు వస్తున్నారు. ఇది స్థానికులకు ఆమోదయోగ్యంగా లేదు, ఎక్కడైనా ఉండదు. ఎక్కడి నుంచి వచ్చిన వాడు ఇక్కడ ప్రెసిడెంట్ అయిపోతే మనకు నచ్చదు. ఈ దృక్పథం ఏమవుతుందంటే ఈ గ్లోబల్ విలేజ్ అనే కాన్సెప్ట్ని దెబ్బతీస్తుంది. అంటే గ్లోబల్ విలేజ్లో కుచించుకుపోయిన విస్తృతి వేరే రకంగా ఆ విభేదాలను పెంచుతుంది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది అంటే మీరు మాకొద్దు వెళ్ళిపోండి అన్నంత వరకు. మనం ఇక్కడ మార్వాడీస్ గోబ్యాక్ అన్నాం కదా, అక్కడ మిగిలిన వాళ్ళు గోబ్యాక్ అంటున్నారు. కొన్ని చోట్ల నెదర్లాండ్స్ అక్కడ ఇండియన్స్ గోబ్యాక్ అని చాలా ఆందోళన జరిగాయి. వాళ్ళ లెక్క ఏమిటంటే Indians are occupying our jobs at very lower cost. మాకు వెయ్యి రూపాయలు ఇవ్వాల్సిన చోట ఐదు వందలు ఇచ్చి ఇండియన్స్ని పెట్టుకుంటున్నారు. ఇండియన్స్కి ఇది ఎందుకు మంచిదంటే మన దేశంలో వాళ్ళు సముపార్జించే ఆ ఉపాధితో లేదా అమౌంట్తో కంపేర్ చేసుకుంటే చాలా ఎక్కువ కనుక వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతున్నారు. This is more of economic this one.
ఎండ్ రిజల్ట్ ఏమిటి అంటే స్థానికేతరులు ఎక్కువ ఉపాధి పొందితే స్థానికులు ఉపాధి కోల్పోతారు. This is what it is. ఇది రైటా రాంగా అని ఆలోచిస్తే ఒక విధంగా రైట్, ఒక విధంగా రెండు ఉన్నది దీంట్లో. రైట్ ఉంది, రాంగ్ ఉంది. రైట్ ఎందుకు ఉంది అంటే చాలా తక్కువ ఖర్చులో కంపెనీలు మంచి ఉత్పాదననిచ్చి ప్రపంచ శ్రేణి కంపెనీలుగా మారగలుగుతున్నాయి. This is one positive aspect. Negative aspect ఏమిటంటే స్థానికులకి ఉపాధి పోతుంది, ఇది నెగిటివ్ ఆస్పెక్ట్. అండ్ క్రమంగా స్థానికులు మైనారిటీలు వస్తున్న చోట ఎక్కడైనా ఈ గొడవ వస్తుంది. స్థానికులు ఉపాధి కోల్పోయినప్పుడు, స్థానికులు మైనారిటీలు అయిపోయినప్పుడు ఎక్కడైనా ఈ గొడవ వస్తుంది. ఇది రైటా రాంగా అంటే ఇందాక చెప్పాను కదా, రెండో ఉన్నాయి దీంట్లో. మన వాళ్ళు అమెరికా ఇంకో చోట ఉద్యోగాలు చేయడం కరెక్ట్ అయినప్పుడు మార్వాడీలు ఇక్కడ ఉద్యోగం చేయడం, ఇక్కడ ఉపాధి పెంచుకోవడం కూడా కరెక్ట్. మన వాళ్ళు బయటకు వెళ్ళి రాజకీయంగా ఆర్థికంగా ఎదగడం తప్పు అయినప్పుడు ఇక్కడ కూడా తప్పే.